పరిష్కారం దొరకదు.
రామ్జీ పథకాన్ని రద్దు చేయాలి. జీజీ రామ్ పథకం పేరుని రద్దు చేయాలి. జీజీ రామ్ పథకం పేరుని కొనసాగించాలి. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలి. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని వర్ధిల్లాలి. వ్యవసాయ కార్మిక సంఘం చేయాలి. జీ రామ్జీ పథకాన్ని.
కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ప్రజానీకం యొక్క గొంతు నొక్కేటువంటి విధంగా ఈ రోజున పోరాడి సాధించుకున్నటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటి దిశగా వికసిత భారత్ జీ రామ్జీ అనేటువంటి పేరుతో చట్టంగా ఉన్నటువంటి దాన్ని పథకంగా మార్పు చేస్తూ, అంటే పేద ప్రజలకు హక్కుగా ఉండేటువంటి ఉపాధి హామీ చట్టాన్ని ప్రభుత్వాల యొక్క దయలాగా మార్చేసి గ్రామీణ ప్రజల కడుపు కొట్టేటువంటి విధంగా ప్రభుత్వం వ్యవహారం చేస్తా ఉంది. నిన్న చదివినటువంటి బడ్జెట్ లో కూడాను గ్రామీణ హామీ పథకానికి నామమాత్రంగా నిధులు విడుదల చేయడమే ఈ చట్టాన్ని ఎంతగా నిర్వీర్యం చేస్తున్నారనేటువంటి విషయం తేటతెల్లమవుతోంది. కాబట్టి ప్రభుత్వాలు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ప్రజల హక్కుగా ఉండేటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేయకుండా, దాంట్లో ఎటువంటి పేరు మార్పు చేయకుండా చట్టాన్ని యథాతథంగా కొనసాగించాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే మీరు పేద ప్రజానికానికి మేలు చేయదలుచుకున్నట్లయితే ఉన్నటువంటి పని దినాలను నూట ఇరవై ఐదు రోజులకు పెంచుతామంటున్నారు కదా, అదేదో ఇప్పుడు గ్రామాల్లో ఉపాధి దొరకక.
ఈ రోజున దేశవ్యాప్తంగా వ్యవసాయ కూలీల హక్కుల మీద భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం సాగిస్తూ ఉన్నది. ఈ హక్కుని సంపాదించిందే కమ్యూనిస్టులు. ఆ రోజు అరవై నాలుగు మంది కమ్యూనిస్టులు, వాళ్ళతో పాటు ఒక ముప్పై మంది వామపక్ష భావాలు కలిగిన పార్లమెంట్ సభ్యులు కలిసి కాంగ్రెస్తో అంతర్గత పోరాటం చేసి చాలా కాలం ఈ చట్టాన్ని తీసుకొచ్చాం. ఇది మా చట్టం అని చెప్పి చెప్పుకుంటుంటాం మేము. అందరూ కాంగ్రెస్ వాళ్ళు కూడా వాళ్ళ చట్టమే అది అని చెప్పి చెప్పి అంత మంచి చట్టాన్ని వ్యవసాయ కూలీలకు సంబంధించింది. అంతేకాదు, ఆ వ్యవసాయ కూలీలకు ఇచ్చేది ఉచితం కాదు, ఏదో ఒక పని చేయండి గ్రామాల్లోని. ఈరోజు రోడ్లు వేసుకోవడము, లేకపోతే కాలువలు తవ్వుకోవడము, లేకపోతే గుంటలు ఏదన్నా ఉంటే అడ్డంగా ఉంటే పూడ్చుకోవడము, ఇవన్నీ కూడా చేస్తున్నారు ఎంతకాలం నుంచి. ఇది ప్రజలకు ఉపయోగపడే స్కీమ్ కూడా. ఇది ఒక విధంగా మళ్ళా పేదవాళ్ళకు ఉపయోగపడుతుంది. దీన్ని ఏదో ఒక పేరు పెట్టి, ఆయన వ్యవసాయ కార్మికుడు కాదు, గాంధీ కంటే గొప్పవాడా ఇప్పుడు పెట్టే పేరు గా అనుకుందాం, గాంధీ కంటే గొప్పవాడు ఆయన. ఆయన పేరు పెట్టి ఆ స్కీములో బొక్కలు పెట్టి పది పర్సెంట్లు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాల్సి ఉంటే నలభై పర్సెంట్లు పెట్టుకోండి అని మళ్ళా ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కూలదోస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎప్పుడైతే ఆ నలభై పర్సెంట్లు పెంచుతారో అది మన మీదనే వేస్తారు రాష్ట్ర ప్రభుత్వం. రేపటి నుంచో ఈ రోజు నుంచో మళ్ళా ఇక్కడ రిజిస్టర్ ఆఫీస్ ఉంది, ఇక్కడ మళ్ళీ రేట్లు పెరుగుతూ ఉన్నాయి. నేరుగా పొద్దున ఇప్పుడు మనం ఇచ్చిన ఈ డబ్బుల్ని ఆ నిమిషం పోయి అక్కడ భయపడిపోతుంది అనమాట. ఏంటి అసలు ప్రజల్ని ఈ విధంగా పీక్కొని రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం పీక్కొని తింటూ ఆ కేంద్ర ప్రభుత్వం.